సార్ సార్ మీరు
కాదు, దాన్ని టోటల్ లెక్కేస్తాం కదా పై, ఎంత వండినావు ఎంత లేదు టోటల్.
వేయండి.
కూడా ఒకసారి మీటింగ్ పెట్టాను అప్పుడు హెచ్ఎం ఉన్నప్పుడు, వెంకటేశ్వర ఒకరు ఆ పిల్లలకి అవగాహన సదస్సు అని. ఇప్పుడు ప్రజెంట్ బీజేపీ ఉసేనప్ప యాదవ్ బీజేపీ జిల్లా సెక్రటరీ మేడం, నేను district secretary plus R T act state president, right to information act. మీరు లోకల్గా ఉండాలి కదా, ఎక్కడ ఉంటున్నారు?
కేజీ
ఇప్పుడు ఎంత? మూడు వందల ఎనభై ఆరు ఇంటూ యాభై
ఆడ బుక్ ఉంది కదా సార్, ఇటు చూడండి, ఇక్కడ రాస్తుంది చూడండి.
లెక్కేద్దాం. ఎన్ని కేజీలు రైట్ వేస్తే మేడం, అదే టోటల్ వేస్తాం.
యాభై ఒకటి
వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కదా పర్ స్టూడెంట్.
మూడు వందల ఇరవై తొమ్మిదికి లెక్కేయండి.
ఉన్నారా లేదా, వాళ్ళకి పప్పు చా చారు బాగా ఉందా లేదా, వాళ్ళకి అన్నం బాగుందా లేదా అని చూస్తున్నాము.
రెండోసారి అయితే పెడుతున్నాను.
ఒకసారి
వాళ్ళు ఎన్ని కేజీలు వేసేమంటావు?
యాభై కేజీలు అర్ధ కేజీలు
యాభై కేజీలు వేస్తే ఒక్క కేజీ కూడా మిగలడం లేదా దాంట్లో.
యాభై ఒకటి
మరి తింటారు సార్, బాగానే తింటారు పిల్లలు.
నువ్వు తక్కువ వేసి తింటారు అంటే ఎట్లా? ఎంతమంది పిల్లలు పోయినారు? నూట యాభై మంది పిల్లలు బయట
మేడం వాళ్ళకి వాళ్ళకి
నూట యాభై మంది,
అన్నం బాగాలేదని బయట వాళ్ళు, మేము అన్నీ తీసుకొని వచ్చినాం
తినుకున్న వాళ్ళు మాకు వేసినారు, తినుకున్న వాళ్ళు మాకు వేసినారు మేడం.
నూట యాభై మంది లేరు
నాయన. నూట ఇరవై ఐదు మంది మేడం, నేను అంతా రికార్డ్ చేస్తున్నాను ఇప్పుడు.
లెక్కేస్తారా?
లెక్కేసే చెప్పేది నేను టోటల్.
వాళ్ళ పర్సనల్ పని మీద పోతే మేము చేయలేము.
బాబు చెప్పేది ఒక్కరోజు అయితే సరిపోయి, సంవత్సరం పొద్దున పర్సనల్ పని. నీ అన్నం బాగాలేదనే మాకు కంప్లైంట్లో పొగ వాసన వస్తుంది అనేది. అన్నం ఏడుంది? ఇవే వండుతున్నావు
వేరే సార్ సార్ మీరు
కాదు, దాన్ని టోటల్ లెక్కేస్తాం కదా పై, ఎంత వండినావు ఎంత లేదు, టోటల్ మెంబర్స్కి ఎంత చూపిస్తున్నావు అనేది తెలియాలి కదా నాయన.
వేయండి.
ఎందుకు కోపం పడతావు నువ్వు?
కాదు సార్, ద్రోహాన్ని చేసిన
కాదు మీరు అప్ప దగ్గర కాలి పోవాలి తీరాలి అట్లా.
పిల్లలకి ఎవరికో ఉంటారు, నేను అడగలేరు. ఏం అన్నం లేదా?
ఏ తినడు బాగోదు,
చలి కడకనకు వచ్చారు సార్ మా దగ్గర మా పిల్లోడు.
అన్నం లేదా?
తినారు సార్ చూసి
ఏడే కట్టలేడే?
కాదు సార్, చలి కడకనకు వచ్చి మావాడు వాడు.
పోండి అక్కడ పోండి.
అన్నంత అన్నం ఉందా?
అన్నానికే వచ్చింది వాళ్ళు, అన్నంకే.
తినంటే కావాలనా ఇంకా?
అన్నం కడుపు నిండా లేదా పిల్లలకి?
లే, ఇంకా కావాలనా?
కావలేదు, అయిపోయింది అన్నం అప్పుడే.
అన్నం కావాలా ఇంకా? బండిలో ఉంది ఇస్తాం రా, మేము బండిలో ఉంది ఇస్తాము. తింటావా? ఏం తక్కువ వచ్చిందా?
తొక్కి.
తక్కువ తక్కువ వచ్చిందా?
చూస్తావా నువ్వు వీడియా? ఆ పిల్లలు చెట్టు పెట్టుకుని నువ్వు సోకి కొట్టి నిలబడ్డారా?
మళ్ళీ ఆ పిల్లాడు ఏమన్నాడే?
అడుగు అలా మేము అడుగు.
బాబు
నేనే వచ్చాడా?
ఎందుకు అరసావా నువ్వు? నువ్వు ఎందుకు అరసావు?
నీ
పిల్లల్ని
ఎందుకు అరుస్తున్నావు?
వీడు ఎట్టిస్తాను?
అడుగుతాం మేము.
నీ స్కూల్లో అడుగు.
పిల్లలు ఎవరు ఎవరు
రోజు ఉపాసం పంపిస్తావు.
లేలే
నువ్వురా చెక్ చెక్ చేయనా అన్నా అన్నా
ఊకే తట్టు పెట్టుకున్నాడు పిల్లలు.
అన్నం పైన ఏడాడు మూడు
చెక్ చేయిపోయి నువ్వు చెక్ చేయిపోయి సారలు పంపి సా సారలు పంపేనా?
తమాషా తమాషా చూడు తమాషా. ఒక పిల్లలు నిలబడ పిల్లలు నీకు అన్నం కావాలా? కింద ఖాళీ తట్టు తీస్తారా మీరు?
ఆ పిల్లోడు అడిగాడే అన్నం కావాలని. మామ కావా మామ కాదు.
సార్కి వచ్చినా వండి పెడతాం సార్ మేము.
రైట్ రైట్ అమ్మా, మాట్లాడు.
అడిగినప్పుడు ఇన్ని పువ్వు ఎక్కువైతున్నాయి.
మీరు వచ్చి ప్లేట్ పెట్టుకుని కావాలా కావాలా అంటే మీరు యారు తప్పుదా పెడితే తప్పుదా పెడితే కొంచెమని చెప్పండి.
వద్దు వద్దు రా మాట్లాడు
లేకపోతే ఏమి లాక్కుని మంచి
తప్పుదావ పట్టేయాలని అనుకోలేము మేము. తప్పుదావ పట్టేయాలంటే అప్పుడే పట్టేస్తుంటే ఒక్కరోజు నా నాకే దొరికినావు నువ్వు. వైఎస్ఆర్ గవర్నమెంట్లో నేనే పట్టుకున్నాను. నేను నేనే పట్టుకొని నేనే పట్టుకున్నాను సార్.
స్కూల్లో ఎంత తింటారు రోజు ఈ రోజు ఎందుకు
నేను నేను
బాబు, అయిపోయింది కదా. నువ్వు అన్నం వండినావు, పిల్లలకి ఆకలి వండినారు, అరకాపతో ఉన్నారు, భోగాన అయిపోయింది. అయిపోయింది. ఎక్కువ మిగిలాలి ఎప్పుడన్నా కానీ కాదు, ఎప్పుడన్నా కానీ అన్నం ఇంత మిగిలిండాలి.
ఏం అట్లా మిగిల్చాలా? పెట్టుకునేది మిగిల్చాలా పిల్లలు?
కానీ నువ్వు అస్సలు అరకడుపుతో పోతున్నారు పిల్లలు.
పోయింది పోయింది. పిల్లలు నిలబడ పిల్లలు కూడా తీస్తే అన్నం కావాలా అన్నం కావాలా
మేము మా పిల్లలు ఎందుకు పోతున్నారు బయటికి?
అడగండి సార్, మీరు అడగండి, మాకేం అవసరం లేదు.
ఎవరు మరి అడిగినందుకే కదా వచ్చినది వీడికి.
అది కొంచెం
మావేం చేయదు తప్ప.
నువ్వు నువ్వు ఎందుకు కోపం పడుతున్నావు బాబు? ఏమన్నా నీ ఇంట్లో నుంచి పెట్ట పెడుతున్నావు సార్.
పోండి బా, పోండి, ఎందుకు నిలబడినారంటే తినడానికి వాళ్ళు వింటున్నారు కదా, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వినాలి కదా.
సార్ ఇక్కడ వంట వండే వంట వంట వండేవాడు చాలా అతి ఉంది సార్.
ఇవాళ రెండే సార్ మూడో సార్ కాదు సార్. ఇప్పుడు రెండే సార్ అడగండి. ఎన్ని ఎన్ని సార్ నువ్వు ఎన్నే సార్ చెప్పు.
పిల్లలకి అరకడుపు పెడుతున్నాడు.
రెండే సార్ కాదు, ఇదంతా కాదా?
ఇక్కడ సంతకులూరు సార్. పిల్లలకి అన్నం అడిగితే అరకడుపు పెడుతున్నాడు. తర్వాత high school sir, high school sir, అది ఒక తూరి కౌంటింగ్ చేయాలి సార్ మనం. టోటల్ వేడు ఓ హండ్రెడ్ వన్ ఫిఫ్టీన్ మెంబర్స్ టౌన్లోకి వెళ్ళిపోయారు సార్. మా కళ్ళెదురుగా వీడియో ఉంది. ఏమంటే అన్నం బాగాలేదు, మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము అంటున్నారు. వాళ్ళదంతా వీడియో ఉంది, ఎవిడెన్స్. పిల్లలు చెప్పిండేది చాలా. ఏంది ఇది? వీళ్ళు పిల్ల వీళ్ళ ఇంటి నుంచి ఏదన్నా అన్నం పెడుతున్నారా సార్? వీళ్ళ పిల్లలకి దబాయిస్తున్నారు పిల్లల్ని. వాళ్ళ కడుపు నిండా పెట్టుకొని బాగా చదవాలనే కదా గవర్నమెంట్లో చేసేది ఇంత కష్టపడి. అదే సార్, మా ఇక్కడే ఉంది సార్, హెచ్ఎం ఇక్కడే ఉంది. ఒక తూరే వీడియో జనాల్ని కూడా అందరినీ కవర్ చేయాలా.
పెట్టినాడు పెట్టినాడు అన్న ఆడ తీస్తున్నా, నువ్వు నిదానం ఉండు కొంచెం.
రెండు మూడు సార్లు పెట్టుకుంటారు ఎవరు?
లేదమ్మా,
వాళ్ళు రోజు తినకోకుండా బిల్లే లేరు సార్.
లేదమ్మా, పిల్లలు చదవాల్సిందే.
వాళ్ళకి బిల్లు కానీ వేయరు మేడం.
మీరేం చేస్తారు సార్?
వాళ్ళు తినమని ఫస్ట్నే చెప్తారు.
వాళ్ళు ఎంతమంది తినమంటే అంతమంది మాకు వేసేది.
ఫస్ట్నే చెప్పినానికి
పిల్లల్ని పిల్లల్ని
ఏమ్మా, మీరు రెండు సార్లు రారు రోజు చెప్తున్నారు.
చెప్పినంత మందికే బిల్లు వేస్తారు అంతే.
స్టార్ట్ చేద్దామండి.
ఊరికే పిల్లల్ని దోశ రెండు స్టార్ట్ అంటే
ఎంత వేసినావు బాబు వంట? కాదు కాదు, ఎన్ని సేర్లు వేసినావు?
యాభై వచ్చారు, యాభై వచ్చారు.
యాభై సేర్లు.
అతనికి
మళ్ళీ అన్నం తక్కువ వస్తున్నది ఇప్పుడు.
ఏడ తక్కువ వస్తుంది?
యాభై తక్కువ వస్తుంది చూపించండి.
అందరూ వాళ్ళు తిన్నాక ఎక్కువైనాకే
మీరందరూ తిన్నారా?
అందరూ ఆయన తిన్న అయితే కొట్టారు
ఎవరినన్నా అడుగుతారు. ఈడ ఎక్కువైనాక మేము మరి అదే
మెల్ల మాట్లాడమ్మా, మెల్ల. అదే సమాధానం
ఎందుకు
సార్,
మెల్ల చెప్తే ఏముండదు.
మాట్లాడతావు నువ్వు?
సార్ తక్కువ లేదు.
ఇంటి నుంచి పెట్టావు పిల్లలకి
అట్లా కాదు,
మేము ఇంటి నుండి కాదు, ఈడ వాళ్ళకనే కదా
అట్లుండదు, అట్లుంది నీకు.
సమాధానము
నువ్వు
వండి పెట్టేది సార్.
మెల్లగా చెప్తే అదేం లేదు.
ఇంటి నుంచి పెట్టేటట్లుంది.
అరే కొట్లాడాల్సిన అవసరం లేదు.
గవర్నమెంట్ ఇచ్చి పిల్లలు బాగా చదువుకోవాలని చేస్తుంటే
పిల్లలు తినేకనే కదా చేసేది.
మీ మేడము ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నారు, నిదానంగా మాట్లాడు.
పిల్లలు కడుపు కొడుతున్నారు.
కాదు సార్,
అది చెప్పేదేమో నిదానంగా చెప్పండి.
పిల్లలు కడుపు కొట్టకండి.
పిల్లలు కడుపు కొట్టే కాదు, వాళ్ళకి తినాలనే కదా చేసేది మేము.
సార్. ఇంకొక మీరు పిల్లలు కొడుతుంటారంటే మాకు బాగా
కానీ
నిదానం చెప్తే
ఇప్పుడు ఆ పిల్లల్ని చూపిస్తే
తీసుకో, అన్నం వస్తుంది.
మేము కానీ వాళ్ళు
ఆ పిల్లల్ని కూడా కొట్టేటట్లున్నారు మీరు వీడియోలో మాట్లాడింది బయట.
వాళ్ళు ఎట్లా కొడతారు సార్, మేము ఎట్లా కొడతాము?
మాకు ఇంక అట్లే ఉంది, వాళ్ళు భయపడి చెప్తున్నారు వాళ్ళు.
మీరే భయపెట్టి భయపెట్టి ఆడతారు వాళ్ళు.
వాళ్ళ ఇష్టం సార్.
ఎవరిని?
రా, పప్పు ఏమేమి చేసిండారు?
ఏం పేరు అబ్బా నీ పేరు?
పప్పు ఏమి చారు పల్చాగుందా?
మేము భయపడిచేకి వచ్చినామా?
చూపించండి చూపించండి రా.
ఏమ్మా
కాదు, భయపెట్టించేకి వచ్చినామా మేము? తిక్క తిక్క మాటలు మాట్లాడద్దు నువ్వు, అర్థమైందా?
ఏం సార్, ఏం
తిక్క తిక్క మాటలు మాట్లాడు, భయపెట్టించేకి వచ్చినామా మేము?
బోల్తా
ఇంటి నుంచి
భయపెట్టించేకి వచ్చినామా?
పెడుతున్నారు కదా, ఏమన్నా
పోతా బోల్తా బోల్ బే.
ఎట్లా మాట్లాడుతున్నావు నువ్వు? భయపెట్టించేకి వచ్చినామా?
అన్నం పెట్టడానికి
మీరు భయపెట్టి చదువుతున్నారు పిల్లల్ని.
సార్ బోల్.
ఎవరు అడుగు. నువ్వు తమాషాలు చేస్తావా? హెచ్ఎం ముందే నువ్వు ఇట్లా మాట్లాడుతుంటేను హెచ్ఎం పెట్టుకుని కూడా ఇంత దబాయి మాట్లాడతావా?
ఊరుకున్నారు ఇట్లరా మల్లికార్జున ఈడ తీ హెచ్ఎం వంట చేసే మనిషి
ఇంకా పిల్లల్ని ఎట్లా మాట్లాడతావు?
మరి ఊకు రెచ్చగొట్టు.
నువ్వు సర్లే, నువ్వు ఏమనుకుంటున్నావు?
పిల్లల్ని ఎట్లా బెదిరిస్తావు? ఇంకా నువ్వు మమ్మల్ని ఎట్లా మాట్లాడుతుంటే పిల్లల్ని ఉండమ్మా, నువ్వు వాళ్ళు మాట్లాడుతున్నావు కదా, ఉండు కొద్దిగా ఆగు, ఆగు కొద్దిగా
కాదమ్మా, అతనే పిల్లల్ని అంత దబాయిస్తున్నాడు. వంట మనిషి అయింది, నీకు వంట ఇచ్చిండేది ఎవరు?
మాట్లాడి జవాబు చెప్తున్నాం కదా, ఆగండి కొంచెము.
మీరు నువ్వు అటు అటు పోయి
పిల్లల్ని అట్లే మా ఎదురుగా అంత దబాయిస్తావు ఏం? నువ్వు లేకున్నప్పుడు ఎట్లా మమ్మల్నే దబాయిస్తున్నావు నువ్వు?
ఎవరు దబాయిస్తారు పిల్లలు? ఎవరు దబాయి?
నీ ఇంటి నుంచి పెట్టే రోజు అయితే అడుగు, నా ఇంటి నుంచి తెచ్చేస్తున్నాను సార్ పిల్లలకి అని.
పెట్టుకుంటావా పోతావా? రెండు ఏదో ఒకటి.
సార్ ఎట్లుండేది? సార్ ఎక్కడ మేడం?